Hello everyone, welcome back to our channel Siri Beauty and Fashions.
ఈరోజు మన టాపిక్ వచ్చేసి బాడీ మనకి కొంచెం సన్నగా ఉండి హ్యాండ్స్ ఒకటి లావుగా ఉండి, ఇప్పుడంటే ప్రజెంట్ ఎక్కువ అందరికీ కూడా హ్యాండ్స్ లావు అయిపోతున్నాయి ప్రతి ఒక్కరికి కూడా లేడీస్కి. సో బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు హ్యాండ్ లావుగా ఉండి మనకి బాడీ సన్నగా ఉన్నప్పుడు కొంచెం ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారు ప్రతి ఒక్కళ్ళు కటింగ్. నాకు ఇద్దరు ముగ్గురు వాట్సాప్లో మెసేజ్ చేశారు. సో నేను వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. కటింగ్ ఎలాగనేది నేను మీకు చూపిస్తాను, చూడండి. చూడండి, మనం నార్మల్గా బ్యాక్ పార్ట్ ఎలా తీసుకుంటామో అలాగే కట్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ ఎలా తీసుకుంటామో అలాగే కట్ చేసుకోవాలి. క్రాస్ కటింగ్ అయినా ఫ్రంట్ కటింగ్ అయినా వాటెవర్ ఏదైనా సరే. మనకి హ్యాండ్స్ వచ్చేసరికి ఇది ఇప్పుడు మనం నార్మల్ ప్లెయిన్ బ్లౌజ్ అనుకుందాం. ఇక్కడ మనం కింద ఫోల్డింగ్కి ఉంచుకున్నాం. అలాగే ఇప్పుడు హ్యాండ్ లాంగ్ చూస్తున్నాం, 7 ఇంచెస్ ఉంది మనకి. కొంచెం కుట్లకి ఎక్స్ట్రా పెట్టుకుందాం. ఈ 1 ఇంచ్ మనకి ఇలా ఫోల్డింగ్ వస్తుంది. మనకి ఒరిజినల్ వచ్చేసి 7 ఇంచెస్, మళ్ళీ పైన కొంచెం కుట్లు గుంజుకున్నాం మనం, ఓకేనా. ఇప్పుడు మనం ఎప్పుడు కూడా ఇక్కడి నుంచి ఇక్కడికి హ్యాండ్ లూజ్ చూసుకుంటాం. సపోజ్ ఒక 12 ఉందనుకున్నాం, 6 పెట్టుకుందాం. ఇక్కడ మనకి 2 ఇంచెస్ ఖర్చు వస్తుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఎగ్జాక్ట్గా ఎంత వచ్చిందంటే 7.5 వచ్చింది. సో ఇక్కడ కూడా మనం 7.5 దగ్గర మార్క్ చేసుకున్నాం. మార్క్ చేసుకుని మనకి డౌన్ వచ్చేసి 3 కానీ 3.5 కానీ అలా ఉంటుంది. మనం ఇక్కడ 3 పెట్టుకుందాం, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ 3 పెట్టుకున్నాం కదా, మనకి నార్మల్గా హ్యాండ్ అయితే కనుక మనం ఇక్కడ కొలుచుకుంటాం, ఆర్మ్ హోల్ కూడా కొలుచుకుంటున్నాం, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ హ్యాండ్ లూజ్ కూడా మనం తీసుకోవాలి. మనకు మెజర్మెంట్ బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉంది మనం ఇక్కడ కొలుచుకున్న తర్వాత ఇక్కడ కూడా కొలుచుకోవాలి, ఆర్మ్ హోల్ కొలుచుకోవాలి, ఇక్కడ లూజ్ తీసుకోవాలి, మనకి హ్యాండ్ కింద భాగంలో కూడా మనం లూజ్ తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ 6 వచ్చింది కదా, మనం ఇక్కడ 7 పెట్టుకుందాం. ఇక్కడ 2 ఇంచెస్ ఖర్చుకి ఇక్కడ మనకి జాయింట్ వస్తుంది.
మనకి ఎప్పుడూ కూడా హ్యాండ్ ఎప్పుడూ కూడా ఇక్కడ మనకి లూజ్ తీసుకున్న తర్వాత, అంటే సన్నగా ఉన్న వాళ్ళకి కాదు, మరీ సన్నగా ఉన్న వాళ్ళకి కాదు, కొంచెం మీడియంగా కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి ఇక్కడ మనం లూజ్ తీసుకున్న తర్వాత 6 ఇంచెస్ లూజ్ తీసుకున్న తర్వాత ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా వస్తుంది అనమాట. మనం ఆర్మ్ హోల్ ఎలా తీసుకోవాలి ఏంటి అనే డౌట్ కూడా ఇప్పుడు మీకు క్లారిఫై అవుతుంది. ఇక్కడ మనకి 12 ఇంచెస్ ఉంది కాబట్టి మనం ఇక్కడ 6 ఇంచెస్ పెట్టుకున్నాం, 2 ఇంచెస్ ఖర్చు పెట్టుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఎప్పుడైనా మనం హ్యాండ్ ఇక్కడ కంటే కూడా ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నప్పుడు మీకు కరెక్ట్ మెజర్ అనేది వస్తుంది. ఇన్ కేస్ ఇంకా డౌట్గా ఉంది అనుకుంటే కనుక ఖచ్చితంగా కస్టమర్ దగ్గర మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉంది, అఫ్కోర్స్ మన బ్లౌజ్ స్టిచ్ చేసుకున్నా సరే మనకి ఇక్కడ ఎంత హ్యాండ్ లూజ్ ఉంది, ఇక్కడ ఎంత హ్యాండ్ లూజ్ ఉంది అనేది కూడా మనం చెక్ చేసుకోవాలి. అలాగే ఆర్మ్ హోల్ కూడా చెక్ చేసుకోవాలి. అలా చెక్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. లేదు మనం నార్మల్గా కటింగ్ వేసేసుకుంటున్నామంటే హ్యాండ్ లావుగా ఉండి బాడీ సన్నగా ఉన్న వాళ్ళకి ఆటోమేటిక్గా మీకు ఫిట్టింగ్ అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఆటోమేటిక్గా ఫిట్టింగ్ అనేది తేడా వస్తుంది. సో అంతే తప్ప వేరే ప్రాబ్లం ఏమీ లేదు. మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మనకి 6 ఇంచెస్ తీసుకుంటే అంటే హ్యాండ్ మెజర్ ఎంత ఉంటే అంత, 6 or 7 ఎంతైనా సరే ఇక్కడ తీసుకుంటే దానికంటే 1 ఇంచ్ ఇక్కడ ఎక్స్ట్రా తీసుకోవాలి. లేదు అనుకుంటే మనం హ్యాండ్ ఇక్కడ కూడా లూజ్ కొలుచుకోవాలి. కొలుచుకున్న తర్వాత మనం కటింగ్ వేసుకుంటే ఎగ్జాక్ట్గా కరెక్ట్గా వస్తుంది. అందులో డౌట్ ఏమీ లేదు, మీరేమీ కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇప్పుడు మనం ఇలా కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ మనం ఆర్మ్ హోల్ లూజ్ చెక్ చేసుకుంటున్నాం. ఇక్కడ 7.5 వచ్చింది, అంటే అరౌండ్ వచ్చి మనకి ఇక్కడ 15 వస్తుంది. అలాగే ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో కూడా చెక్ చేసుకుంటున్నాం. ఆర్మ్ హోల్ లూజు అలాగే ఇక్కడ మిడిల్లో చెక్ చేసుకున్నాం. మిడిల్ అంటే మరీ కింద మిడిల్ కాదు, మనం ఇక్కడ నుంచి 3 కానీ 3.5 కానీ డౌన్ పెట్టుకుంటాం కదా, అక్కడికి పెట్టుకోవాలి. ఎగ్జాక్ట్గా మార్కింగ్ పెట్టుకోవాలి. అక్కడ మనం హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. 7 ఇంచెస్ పెట్టాం, ఇక్కడ 6 ఇంచెస్ తీసుకున్నాం. మనం ఇప్పుడు ఇది ఇలా కట్ చేసేసుకుని మామూలుగా లో చంక తీసుకోవాలి. లో చంక కూడా నేను ఒక చిన్న చెప్తాను మీకు. ఇప్పుడు మనం లో చంక ఎలా తీసుకోవాలో కూడా చూద్దాం. ఇది కూడా చిన్న డౌట్ ఉందన్నారు అందరూ. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ నుంచి 1 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకున్నాం. అలాగే ఇది మనం ఒరిజినల్ అనమాట, ఇది ఖర్చు కోసం ఉంచుకున్నాం. ఇది మనకి ఒరిజినల్గా ఆర్మ్ హోల్ ఎంత లూజ్ ఉందో అంత దాన్ని బట్టి మార్క్ చేసుకున్నది ఇది. సో ఇక్కడి నుంచి ఇక్కడికి మనకి సెంటర్లో ఎప్పుడు కూడా చూడండి 3/4 ఇంచు, అంటే మీకు 1 ఇంచ్ కంటే కూడా కొంచెం తక్కువ ఇక్కడ మనం ఇలా మార్క్ చేసుకున్నాం. ఓకే, చూడండి ఒకసారి మనం ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు ముడతలు అవి రావు. లోచంక దగ్గర అందరికీ ముడతలు రావడం, ఉగ్గు రావడం అలా జరుగుతూ ఉంటుంది. సో మనం ఎప్పుడైతే లోచంక అనేది ఇలా కరెక్ట్గా తీసుకుంటామో అప్పుడు మనకి ఎలాంటి ముడతలు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో అదొకటి. ఇంకొకటి ఏంటంటే మనకి ఇప్పుడు అందరికీ ఇక్కడ సన్నగా ఉండాలని కూడా ఉండదు. ఒక్కొక్కరికి మనకి ఇక్కడంతలా ఉంటుందో ఇక్కడ కూడా అంతేలా ఉంటుంది. అప్పుడు మనం ఇలా మనకి ఇలా సమానంగా వస్తుంది. చూసారు కదా మీరు. మనం ఫస్ట్ అయితే ఎప్పుడూ కూడా మనకి హ్యాండ్ లావుగా ఉండి బాడీ సన్నగా ఉన్న వాళ్ళకి మనం హ్యాండ్ లూజ్ ఎప్పుడూ కూడా ఇక్కడ మాత్రమే కొలుస్తాం. ఆర్మ్ హోల్ కొలుచుకొని ఇక్కడ మాత్రమే కొలుస్తాం, హ్యాండ్ కింద లూజ్ మాత్రమే చూస్తాం. సో అలా కాకుండా మనకి ఇక్కడ మిడిల్లో కూడా మనకి హ్యాండ్ లూజ్ ఇక్కడ కూడా ఎంత ఉందో ఖచ్చితంగా కొలుచుకోవాలి. అలాగే కింద భాగం కూడా కొలుచుకోవాలి, ఆర్మ్ హోల్ దగ్గర కూడా మనం కొలుచుకోవాలి. మూడు కొలుచుకున్న తర్వాతే మనం మార్కింగ్ చేసుకోవాలి. అలాగే లోచంక కూడా చూడండి, ఇప్పుడు ఇక్కడ 1 ఇంచు తర్వాత అలాగే ఇక్కడ మనకి ఖర్చు తర్వాత నుంచి మనకి కొంచెం కొంచెంగా స్టార్ట్ అవుతుంది అనమాట. స్టార్ట్ అవి ఇక్కడ నుంచి మనకి డౌన్ వచ్చేసి 3/4 ఇంచు పెట్టుకోవాలి. మనం 3/4 ఇంచు పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా అనేది వస్తుంది అనమాట కటింగ్.
మీకు ఇంకా ఏమైనా హ్యాండ్ కటింగ్లో డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. Thanks for watching.